మరి అట్లా అయినప్పుడు మళ్ళీ నన్నే చూస్తాను.
ఏమన్నా నర్సన్నా?
నేను మీడియాని అడుగుతున్నా, సార్లు ఏమంటారా? సరే మీ మాట్లాడి ఎవరా భలే యాక్టివ్గా ఉన్నావు నువ్వు.
ఫస్ట్ వాడే అందరికన్నా ముందు కూర్చునేది.
లడ్డు నట్టున్నావే.
గట్టి పట్టుకో.
కోతికేసానా?
నాగేంద్రన్న.
ఓకే. ఏం పేరు నీ పేరు? తినేటప్పుడు చెప్పాలి. ఎరువు పెడుతున్నాను.
రా సుమన్నట్రా.
పెరుగు చట్నీ ఏమన్నా?
రా ఇటుకు రా.
పెరుగు చట్నీ పోయిందిరా.
మళ్ళీ ఏం కావాలో అడిగి పెట్టించుకోండి, సరేనా?
రా.
రారా.
ఏం పెట్టకూడదు కానీ
వెరీ గుడ్.
ఈరోజు ఎందుకు అన్నం పెట్టి తెలుసా?
చెప్పానా?
రామ్ చరణ్ పుట్టినరోజు.
ఎవరు ఏమనాలి చెప్పు? చిరంజీవి సార్ గారు చెప్పండి. ఆయన పుట్టినరోజు సందర్భంగా
వాళ్ళ బాబాయ్ పేరు
మీ అందరికీ ఏ ఊరు? ఏ ఊరు తెలీదా?
ఊరు.
సరేలే,
ఓకే డన్.
మీ రంజిత్ గారు కూడా అంతే. వెరీ గుడ్ నాన్న, పట్టు.
రా లోపల ఇడికి రా.
వెజిటేరియన్ కానీ అమ్మో ఎండకు లేచింది కదా. రసం అన్నీ ఉన్నాయి, సరేనా?
అలాగా.
అన్నీ తినండి.
పోనీలే. అంతేలే.
రా అన్న. శ్రీకాంత్ అన్న, కిషోర్ మామ.
పేద పిల్లలకి అన్నం పెట్టమంటే నేను పెట్టకూడదు అంటాడు.
కోళ్ళ పొలంలో శ్రీకాంత్ అన్న. తీసుకో షబీర్, అందరితో ఒక్కొక్క ఫోటో కొట్టు.
పెట్టు పెట్టు పెట్టు, పెడతాడు.
మనం వాళ్ళు తిన్నంత వరకు కౌశిక్, ఏ ఊరు? ఓకే, నెక్స్ట్ ఏ ఊర్రా? కర్నూలు సైడ్ ఏందిరా? నువ్వు
వచ్చేయండి పిల్లలు, అందరికి వచ్చేయండి.
చిన్న చిన్న
రానా, ఒక అడుగు పెట్టమన్నా.
ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సార్ గారి బర్త్డే సందర్భంగా సార్ వాళ్ళు కలిసి మనకి ఇంత మంచి ఫుడ్ అరేంజ్ చేశారు. రామ్ చరణ్ సార్ గారికి బర్త్డే విషయం చెప్దాం. మనకి ఇంత మంచి ఫుడ్ అరేంజ్ చేసేందుకు సార్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుందాం. మరొకసారి స్టార్ట్ ప్రేయర్.
జై హింద్.
ముందుగా అందరికీ నమస్కారం. రేపు ముందుగా అందరికీ నమస్కారం. JSOS Janashakti organisation society children's home ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ మాకు పరోపకారం అంటే ఎదుటి మనిషికి సహాయపడాలి అని నేర్పించి మమ్మల్ని సమాజంలో చిరంజీవి గారి అభిమానులు అంటే సమాజ శ్రేయస్సుకు మూల స్తంభాలు అని మాకు ఇన్స్పిరేషన్ ఎప్పటికీ ఉన్నటువంటి గౌరవ మెగాస్టార్ చిరంజీవి గారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం జరగడం, రేపటి రోజు మా అన్నయ్య చిరంజీవి గారి కుమారుడైనటువంటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అంటే చిరంజీవి గారు, అదేవిధంగా మా గుండెల నిండా పలికేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి లెగసీని ముందుకు తీసుకెళ్లేటటువంటి అత్యద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి చిరంజీవి యువత మరియు జనసేన నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ జనశక్తి ఆర్గనైజేషన్ వాళ్లకు మనం భోజనం పెట్టాలంటే వీళ్ళు ఒక 5-6 రోజులు 5-6 కార్యక్రమాలు పెట్టారు. ఈ కార్యక్రమం యొక్క దాని వెనకున్న ఉద్దేశం ఏంటంటే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు నేర్పినటువంటి సమాజ సేవకు రేపు పొద్దున్నే రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలి. ఇంతకుముందే అలాగే పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఒక వేసవిలో చలివేంద్రం కూడా ఓపెన్ చేయడం వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పూనుకున్న ఇక్కడ ఉన్నటువంటి చిరంజీవి యువత పండ్రా రంజిత్ కుమార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, సమాజ సేవలో ఎప్పుడు చిరంజీవి యువత కానీ, జనసేన కానీ, రామ్ చరణ్ యువత కానీ ముందుంటాయి, అందరికంటే ముందు సమాజ సేవలో ముందుంటాయి అని చెప్పి నిరూపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కడప జిల్లా జనసేన పార్టీ తరపున, కడప జిల్లా చిరంజీవి యువత తరపున ముందస్తుగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
Okay.
ముఖ్యంగా నేను ఇక్కడ చిరంజీవి యువత పండ్రా రంజిత్ కానీ జనసేన నాయకులను కానీ సంప్రదించినప్పుడు ఇక్కడ ఇది జనశక్తి ఆర్గనైజేషన్ ఎందుకు ఎంచుకున్నారంటే నిజంగా వింటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఇక్కడ. నిజంగా ఇటువంటి వాళ్ళకు మనం సహాయపడాలి. మీరు చూస్తుంటే ఈ పిల్లలు, వీళ్ళు అంటే తల్లి తండ్రి లేని పిల్లలు చాలామంది ఉన్నారు, సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలు ఉన్నారు. తర్వాత స్ట్రీట్ మాంగర్స్ అంటే వాళ్ళు ఎవరో తెలియకుండా పెరిగిన అనాథ బిడ్డలు. తర్వాత ఏ ఏ ఏ ఏమీ వృత్తి లేకుండా అంటే బెగ్గింగ్ చేస్తూ పేదరికంలో నలిగిపోయేటటువంటి వారి బిడ్డలు. ఇంతమంది బిడ్డలను ఈ ఆర్గనైజేషన్ దగ్గర తీసి అత్యద్భుతంగా క్రమశిక్షణగా చూడండి ఎంత బాగుందో. కాబట్టి మన వంతుగా ఇటువంటి ఆర్గనైజేషన్కు చిరంజీవి యువత తరపున కానీ పవన్ కళ్యాణ్ గారి జనసేన తరపున కానీ మనం ఇటువంటి వాళ్లకు అండగా నిలబడాలనే ఉద్దేశం ఉంది. ఫ్యూచర్లో కూడా ఈ జనశక్తి చిల్డ్రన్స్ హోమ్ ఆర్గనైజేషన్కు ఇక్కడ ఉన్న నాయకులందరూ సందర్శించినారు కాబట్టి ఒకవేళ వీళ్ళకు స్పోర్ట్స్కు సంబంధించి ఏమన్నా కావాలన్నా, వీళ్ళకి డ్రెస్సులు కావాలన్నా, లేదు మేము ఇప్పుడు వాళ్ళ ప్రిన్సిపల్ కలుస్తాం, మా వైపు నుంచి చిరంజీవి యువత నుంచి కానీ జనసేన పార్టీ కడప నుంచి కానీ మీకు ఏం కావాలన్నా మేము అండగా నిలబడతాము అని చెప్పి వాళ్ళకు మా నాయకుల ఆధ్వర్యంలో చెప్పుకోవడం జరుగుతుంది. Thank you.
Global star Ram Charan గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ జనశక్తి ఆర్గనైజేషన్ నందు మరి తల్లిదండ్రులు లేని పిల్లలు, మరి ఎవరు ఆదరణ లేని పిల్లల్ని ఇక్కడ హక్కును చేర్చుకొని వాళ్ళ బాగోగులు చూస్తూ మరి అటువంటి ఈ ఆర్గనైజేషన్ అరుదుగా ఉంటాయి. మరి ఇటువంటి పిల్లల్ని, ఏమీ తెలియని పిల్లల్ని ఇక్కడ ఒక సన్మార్గంలో ఒక విద్యాపరంగా పెంచుతున్నటువంటి ఈ ఆర్గనైజేషన్ మేనేజ్మెంట్కి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ఆర్గనైజేషన్ని సమాజ శ్రేయస్సు కోసం మెగాస్టార్ చిరంజీవి గారు కాకుండా మరి వాళ్ళ కుటుంబంలో వృక్షంలో పెరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా సేవా తత్పరత అంటే సామాజిక సృజనాత్మకతను మరి వాళ్ళ అభిమానుల ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ భారతదేశ ప్రపంచంలో కల్లా మరి చిరంజీవి అభిమానులు అయితేనేమి, పవన్ కళ్యాణ్ ఆలోచన నైపుణ్యత కలిగిన వ్యక్తులైతేనేమి మరి ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం, వాళ్ళ అభిమానులకి ఇటువంటి సృజనాత్మకతను వాళ్ళు చొప్పించి మరి వాళ్ళ అభిమానుల ద్వారా, వాళ్ళ జనసేన కార్యకర్తల ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి వాళ్ళు తీసుకున్న శ్రమ, వాళ్ళు తీసుకున్న కృషి అభినందనీయం. మరి ఇవే కాకుండా ఇంకనూ కూడా అంటే ఈ రాష్ట్ర బాగు కోసం, ఈ దేశ ఔన్నత్యం కోసం ఈరోజు జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు స్థాపించి మరి ఇటువంటి ఆశ్రమాలు కొందరికే పరిమితం కాకుండా ప్రభుత్వాల ద్వారా కూడా నడపచ్చు, ఇంకా ఇంకా సేవ చేసే అవకాశం కలుస్తుందని ఆయన పార్టీ పెట్టడం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశ ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఇటువంటి మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి మేము ఆ కుటుంబ స్ఫూర్తి, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చిరంజీవి గారు అయితేనేమి మరి అత్యున్నతమైన విలువలు కలిగినటువంటి సృజనాత్మకతను మాలో నింపినందుకు మెగా ఫ్యామిలీ చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మునుముందు తండ్రికి బాబాయికి మించి ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ సహాయ సహకారాలు అందించి మరి ఇటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఆదుకునే విధంగా ఆయన తోడ్పాటు అందించాలని కోరుకుంటూ ఆయనకు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు, ఆయనకు మంచి ప్రయాణ స్ఫూర్తిని, ఆయన సామాజిక స్ఫూర్తిని కూడా కలిగే విధంగా ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా రేపు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి బర్త్డే స్పెషల్గా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మేము చాలా గర్విస్తున్నాం. అలాగే త్రిమూర్తులకు విష్ణు, ఈశ్వరు, బ్రహ్మ ముగ్గురు అంటే మెగాస్టార్ నాగబాబు, పవన్ కళ్యాణ్ తనయుడు గ్లోబల్ స్టార్, తండ్రికి మించి తనయుడిగా ఆయన ఈరోజు సినీ ఫీల్డ్లో కానీ సేవా కార్యక్రమంలో కానీ చురుగ్గా పాల్గొంటున్నాడు. ఆయనకు అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు కడప జనసేన తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళందరూ కొద్దిగా ప్యూర్ ఫ్యామిలీలుగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఎన్జిఓస్ అని ప్రభుత్వం రెండు భాగస్వామితో ఈ ఆర్గనైజర్ నడుపుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. జనసేన తరపు నుంచి కడప టౌన్ జనసేన తరపు నుంచి మేము ఒకటే చెబుతున్నాం, వీళ్ళకు ఏవైనా సహాయం కావాలంటే మేము అన్ని వేళలా తోడుంటామని మా పవన్ కళ్యాణ్ మాటగా మేము జనసేన తరపు నుంచి ఇక్కడి నుంచి చెప్తాం. నా పేరు తుంగారమణయ్య, ఇక్కడి నుంచి చెబుతున్నాము. ఏదైనా కూడా ఎప్పుడైనా కూడా ఇక్కడ అవసరం ఉందంటే మేము అన్ని వేళలా అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం.